హాయ్ ఫ్రెండ్స్, మా పాప అయితే కొంచెం డిస్టర్బ్గా ఉంది. ఏమైందో ఏంటో ఒకసారి అడిగి చూస్తాను, మీరు కూడా చూడండి. ఏమైంది, ఎలా ఉన్నా?
మమ్మీ ఇప్పుడే న్యూస్ చూసాను మమ్మీ, పహల్గాంలో అటాక్ అయింది కదా, చాలా దారుణంగా చంపారంట తెలుసా?
అవునా?
మ్మ్. మమ్మీ మీకు తెలుసా ఏమైందో? అక్కడే మంచి కొన్ని టూరిస్ట్ లాగే వాళ్ళు ఉన్నారు. టూరిస్ట్ కూడా అనకూడదు, వాళ్ళు ఆర్మీ డ్రెస్లోనే వచ్చారు. ఆర్మీ డ్రెస్లోనే వచ్చేసి కొంతమందికి హిందువా ముస్లిమా అడిగారు. ఆ- వాళ్ళు ఆ- ఆ టైంలోని గుర్రం ఎక్కేసి, అంటే అక్కడ గుర్రం ఉన్నాయి కదా, అక్కడ ఎక్కేసి ఇలాగే ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ వాళ్ళ పక్కన కొన్ని గేమ్స్ కూడా అవుతున్నాయి. అలా అడగగానే వాళ్ళు కొంతమంది అనుకున్నారు వీళ్ళు ఆర్మీ ఆఫీసర్స్ కావాలా, అందుకే మన సేఫ్టీ కోసం ఎవరైనా ముస్లిం అయితే పాకిస్తానీయా కాదా అని అడుగుతున్నారు కావాలా అన్నారు. ఇంకా కొంతమంది అన్నారు వీళ్ళు గేమ్స్ చేస్తున్నారు కావాలా అక్కడ, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ కొన్ని కొంతమంది కొన్ని ప్రాంక్స్ అవుతున్నాయి, గేమ్స్ అవుతున్నాయి, వాళ్ళు మనతో ప్రాంక్ చేయడానికి వచ్చేది బట్టల్లో అనుకున్నారు. ఇలా మాట్లాడుతుండగా వీళ్ళు ఇలాగా అలాగా అని వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి అడుగుతారు, మీరు హిందువా ముస్లిమా అని. అయితే దాని నుంచి ఒక మనిషి చేతెడతారు. అంటే అందరూ చేతెడితే ముందుగా ఒక మనిషి ఇలా చేతెడితే ముందు అతనికి షూట్ చేసేస్తారు. వాళ్ళు అనుకుంటారు ఏంటి బొమ్మలాగే ఉంది ఇవన్నీ ఏంటంటే, చూస్తే అతని బొర్ర నుంచి స- పెద్ద సౌండ్ వస్తుండగా అతని బొర్ర నుంచి రక్తం వచ్చింది. దాని తర్వాత ఎవ్వరూ చెప్పలేదు మనం హిందువా ముస్లిమా. మళ్ళీ ఫోర్త్ టైం అడిగినప్పుడు అందరూ చే ఆ, అడిగాడు, చెప్పారు మనం అందరం ముస్లిమే, ఇతను ఒక్కడే హిందూ, ఇతను వేరే వైపు నుంచి వచ్చారు, అయినా మనం గుర్రం లెక్కినాం కదా అందుకే ఇతను వేరే వాళ్ళు, ఇతను ఒక్కడే వచ్చాడు, ఇంకా ఇతనితో పాటు ఎవరూ లేరని. వాళ్ళ ఫ్యామిలీకి సేఫ్ చేయడానికి వాళ్ళందరూ ఇలా చెప్పారు. దాని తర్వాత వాళ్ళందరినీ కూడా చాలా దారుణంగా చంపారు. వాళ్ళు ఎవరెవరు పారిపోవడానికి చూసారో వాళ్ళు కూడా చం చంపారు. కానీ గ ఏ ఉమెన్ని గర్ల్ని ఎవరిని చంపలేదు. చిన్నపిల్లలు బాయ్స్ ఉన్నారు, వాళ్ళని కూడా చంపేశారు. స్థానంలోనే ఉంటున్నారు. ఇదైతే ఒక వార్నింగ్ మమ్మీ. దీనికి రెండు రీజన్స్ ఉన్నాయి, సో త్రీ రీజన్స్ ఉన్నాయి. ఇది వాళ్ళు ఒక వార్నింగ్ ఇస్తున్నారు, మా ఈ జమ్మూ కాశ్మీర్ మనదే, ముస్లిందే అని. ఇంకొకటి జమ్మూ కాశ్మీర్లోని ముస్లిమ్స్ చాలా తక్కువ ఉన్నారు అందుకే. ఇంకొకటి ఏమంచి అంటే వార్నింగే అనుకో కానీ చాలా వేరేగా ఉంటుంది, చెప్పలేము దాన్ని చాలా డిఫికల్ట్గా. అంటే హిందువా ముస్లిమా, హిందూ అయితే చంపేస్తారు కానీ ముస్లిం నువ్వు ఒకటి అబ్జర్వ్ చేసావా? థర్డ్ రీజన్ ఏంటో అంటే జమ్మూ కాశ్మీరే కదా అది, అక్కడ ముస్లిం వాళ్ళు కూడా తిరగడానికి వస్తాడు. ముస్లిం వాళ్ళని చంపకుండా జమ్మూ కాశ్మీర్లో ఉన్న హిందువులోనే చంపారు. ఎందుకంటే ముస్లింని ఎవరైనా చంపితే అతనంటే ఏంటి ముస్లిం వాళ్ళది అంటే నేను మా ముస్లిం ఉన్న జమ్మూ కాశ్మీర్లో ఎంత ముస్లిం ఉంటే దానిలో వన్ పర్సెంట్ తక్కువ అయిపోతుందని ఆ భయం. కానీ అద నేను విన్నాను దానిలో ట్వంటీ ఎయిట్ ట్వంటీ సిక్స్ ఇలాగంటే దాని ద- దగ్గర దగ్గర మెంబర్స్ని చంపారు వాళ్ళు.
అంటే అందరూ మగవాళ్ళే. చం- చంపే దానిలో ఒక్క మాత్రమే ముస్లిం ఉన్నాడు. ఎందుకో తెలుసా? అతను గుర్రం వాడు. అతను ఆ కొండ దాటిన తర్వాత కొంచెం దూరంలోనే ఒక హైవే వస్తుంది కదా, దాని తర్వాత కొంచెం దూరంలో కొన్ని ఇల్లులు ఉంటాయి. ఆ దానిలో ఉండేవాడు. మంచి ఫ్యామిలీయే, వాళ్ళ అన్నయ్యతోనే ఉండేవాడు. ఆర్మీయే వాళ్ళ అమ్మ నాన్న. అప్పటికి గుర్రంతోనే అంటే అతను కొన్ని కొన్ని మందిని అక్కడ ఎక్కించుకొని వచ్చాడు. అతను వాళ్ళని చంపుతుండగా వాళ్ళని అంటే ఆ ముస్లిం అతనే వా ఎవరైతే ఫైరింగ్ చేస్తారో ఒక అతన్ని చెప్పాడు, ఎందుకు ఇలా మీరు చేస్తున్నారు, ఏం చేశారు వాళ్ళు, అయినా ఆర్మీ డ్రెస్లో వచ్చి ఇలా చేస్తున్నారు, ఆర్మీ పరువు పోతుంది, ఎవరు మీరు పాకిస్తానీయా ఏంటా అని అంటున్నారు అంటారు. నువ్వు నీ ఐడి కార్డ్ తీ, అతను ఐడి కార్డ్ తీసి చూపిస్తారు. నువ్వు ముస్లిం కదా, అయితే ఇలాగ ఎందుకు చెప్తున్నావు, ముస్లిం అయినా ఏంటి హిందూ అయినా ఏంటి, ఉండేది మాత్రం ఇండియాలోనే కదా, అందుకే నేను హిందూ, ఒక లెక్కలో నేను హిందువే అని. అయితే అతనే మంచి అతని గన్ గన్నుని అతని నుంచి తీసుకోవడానికి చూసారు. ఆ ముస్లిం వాడు మంచి అతను తీసుకుంటుండగా అన్నారు, నేను ఇక్కడ ఉన్నప్పుడు లె ఒక లెక్క అయితే అతన్ని చంపేశారు వాళ్ళు. అంటే అతను అంటారు, నేను ఒక లెక్కలో హిందువునే, ఎందుకంటే నేను ఇండియాలోనే ఉంటాను అని. గన్ తీసుకున్నా నేను పు- పుట్టినప్పుడు కూడా హిందూనే, ఇప్పుడు హిందూనే, చచ్చిపోయినప్పుడు కూడా నేను హిందూ అయ్యే చచ్చుతాను అని. ముస్లిం అయినా సరే నేను ఉండేది ఇండి- ఉండేది ఇండియాలోనే, ఇంకా ఇండియా భా మన హి- ఇండియాలోనే మనం ఉంటాము అని. అతను గన్ను తీస్తుండగా అతనికి ఒక ఇతను ఇక్కడ హార్ట్ అపోజిట్ సైడ్లో అతనికి షూట్ చేసేస్తారు వెనకాల నుంచి. అయితే అతను అంటారు, నీకు ఒక మాట తెలుసా, అయితే ఛత్రపతి శివాజీ మహారాజ్ది కొన్ని రోజుల ముందు ఫిలిం వచ్చింది. అతను ఆ ఫిలింని చూసాడు కాబట్టి అంటున్నాడు, సంభాజీ మహారాజ్ అన్నారు, మనమైతే నువ్వు చంపేస్తున్నావు కదా నన్ను, నా నా నాకు చంపేస్తున్నావు కదా, మన హిందువులమైతే చచ్చిపోయిన పాట పాడతాం మనం, చచ్చిపోయి పాట పాడతాం, చచ్చిపోయిన పాట పాడతాం మనం, నువ్వే మనకి చంపి చంపేస్తావని ద- ఏటి వే- ఏటి ధమకాయిస్తున్నావు, మనమే నిన్ను చంపేస్తారు. కానీ ఎప్పుడైతే నువ్వు చంపేస్తావు, నువ్వు చచ్చిపోతావో అప్పుడు అంతా పాకిస్తాన్ ఏమంచి నమశివాయ్ అయిపోతుంది. అప్పుడు ఆ నమశివాయ్ అంటుందో వన్ సెకండ్ తర్వాత అతనే మంచి అంటే వే- వెనకాల నుంచి ఎవరో షూట్ చేసి దాని తర్వాత ముందు నుంచి హార్ట్ సైడ్లో చూ షూట్ చేసి దాని తర్వాత అతను వాళ్ళు ఇంత కోపం వచ్చింది చచ్చిపోయిన తర్వాత కూడా అతన్ని షూట్ చేస్తూనే ఉన్నారు, అంత కోపం వచ్చింది. సో మమ్మీ దీని గురించి నేను ఫోన్లో చూస్తుంటే నువ్వు అంటున్నావు ఫోన్ ఎందుకు చూస్తున్నా చూస్తున్నావు అని. అంతే మరి న్యూస్ మంది చచ్చిపోయారు.